నారాయణపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంగా మా నారాయణపూర్ గ్రామం నుండి ఈరోజు నేను సర్పంచ్గా, అదేవిధంగా ఒకటి నుండి పది మంది వార్డు మెంబర్లు మా ప్యానల్లో పోటీ చేయడం జరిగినది. నేను వ్యక్తిగతంగా గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా చేయడం జరిగినది. అదేవిధంగా ఒక విద్యావంతుడిగా, న్యాయవాదిగా ఈరోజు ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలతో పాటు ఈ గ్రామం అభివృద్ధి ధ్యేయంగా అందరితో కలుపుకొని ఉండే వ్యక్తిగా నడవడిక ఉండడం జరిగినది. ఏదైతే నీతికి అవినీతికి జరుగుతున్నటువంటి ఈ యుద్ధంలో మీరందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా దాదాపు చదువుకొని ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా కేవలం గ్రామ అభివృద్ధి ధ్యేయంగా, గ్రామ సంక్షేమమే ధ్యేయంగా ఆదర్శంగా గ్రామంగా తీర్చిదిద్దేందుకై మేము ఈ యొక్క ప్యానల్ను సెలెక్ట్ చేసుకోవడం జరిగినది. గ్రామ ప్రజలందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసి ఎవరు ఎట్లాంటి వ్యక్తులు, ఎవరికి ఓటేస్తే మనం మన ఊరు బాగుపడుతుంది, మనం బాగుపడతామనే ఉద్దేశం కొద్ది మీరు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలా మందుకో మద్యానికో మనం ఒక్కరోజు ఆశపడి మనం చూసి చూడనట్టు ఓటు ఎవరికో వేస్తే అది వృధా అయిపోతే మన ఐదు సంవత్సరాలు మనం కష్టపడ అంటే బాధపడడం జరుగుతుంది మన ఊరు కోసం. అదేవిధంగా ఊరు అంటేనే మన కన్న తల్లి లెక్క, కన్న బిడ్డ లెక్క. అట్లాంటి ఊరు బిడ్డ ఊరును మనం కాపాడాల్సుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి మీరు దయచేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఈ భారత రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి ఈ ఓటు హక్కును నిజమైన వ్యక్తులకు, నిజమైన నిజాయితీ గల వ్యక్తులను ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ వార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క వార్డు మెంబర్ల పైన ఏదైతే అపోజిషన్లో పోటీ చేస్తున్నారో ఆ వ్యక్తులు ఈ వ్యక్తులను చూసి మీరు ఖచ్చితంగా ఓటు వేసి గెలిపించినప్పుడు మాత్రమే మనం అన్ వందకు వంద శాతం మన గ్రామం అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ ఏమి జరుగుతుందంటే ఎట్లాగో సర్పంచ్ గెలుస్తాడు, కానీ వార్డు మెంబర్లను మనం ఇబ్బంది పెట్టినట్టయితే ఇక్కడ ఉప సర్పంచ్ మనం చెక్ పవర్ ఉంటుంది కాబట్టి ఈ ఉప సర్పంచ్ని గ్రిప్లో పెట్టుకుని గ్రామ అభివృద్ధిని వెనుకబాటుకు గురి చేయడానికి ఇది ఒక మనకు ఆయుధమైతే అనే ఉద్దేశం కొద్దీ ఇలా గ్రామానికి అభివృద్ధి వ్యతిరేకులు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒకటై మా మీద మూకుమ్మడి దాడి చేసేటువంటి ప్రయత్నం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మీ దగ్గరనే ఆయుధం ఉన్నది, అది మందుకు మద్యానికి ఆశపడకుండా ఆ ఓటు అనే ఆయుధం ద్వారా ప్రతి ఒక్క వార్డు మెంబర్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే అని తెలియజేసుకుంటూ నమస్కారాలు.